నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఈరోజే చూసిన న్యూస్, మరి నిన్న జరిగిందో మొన్న జరిగిందో ఈరోజే జరిగిందో, మన సీఎం ఉన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ సీఎం, ఆంధ్ర చంద్రబాబు నాయుడు గారి ఊరు కుప్పంలో, అంటే చిత్తూరు జిల్లా కుప్పంలో ఒక మహిళని చెట్టుకు కట్టేసి కొట్టారు. ఎందుకు కొట్టారు అని అంటే, ఆమె భర్త 85,000 ఎవరో మునుస్వామి దగ్గర తీసుకున్నాడంట. అతను డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు, ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు అప్పుగా తీసుకొని. ఇక ఈమె ఊరు నుంచి వచ్చింది, అంటే పుట్టింటికి పోయిందో ఎక్కడికి పోయిందో డీటెయిల్డ్గా నాకు తెలియదు. కానీ నేను చెప్పేది ఎందుకంటే, ఆ డబ్బులు ఇచ్చిన ఆయన చెట్టుకు కట్టేసి కొట్టాడు. ఆ కొట్టినప్పుడు ఊళ్ళో అందరూ స్పందించారు. ఆ తర్వాత సీఎం దాకా వెళ్ళింది. సీఎం వాళ్ళకి తగిన శిక్ష విధించాలని చెప్పారు. ఇంకొకసారి ఇలాంటి విషయాలు జరగకూడదు అని చెప్పారు. ఇక అబ్బాయిలు అంటారా, అబ్బాయిలు మరీ దారుణం అయిపోయిందండి అబ్బాయిల జీవితాలు. అంటే పెళ్లి కాకుండా ఉండేవాళ్ళు. అంటే ఈ మధ్య చూసాం కదా, ఒక 4 రోజులు నేను ఫస్ట్ డే అది జరిగినప్పుడే నాకు ఆ ఇన్సిడెంట్ వెంటనే న్యూస్ ద్వారా విన్నాను నేను. 4 రోజులేమో అయిపోయింది. అంటే అద్దెకి పెళ్లి కూతుర్లను కూడా ఇస్తున్నారు. పెళ్ళిళ్ళు చేసుకొని బిడ్డలు ఉండేవాళ్ళు కూడాను పెళ్లి కూతుర్లు వేషాలు వేసుకొని పెళ్లి చేసుకొని మోసం చేసేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా అబ్బాయిల్ని చంపేయడాలు అయితే ఏమి ఇట్టున్నారు. ఇక ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక పాత రోజుల్లోకి వెళ్ళిపోవాల్సిందే జనాలు. ఎందుకంటే ముక్కు మొహం తెలవని పిల్లని చేసుకోవడము, అది ప్రేమించిందనో లేకపోతే ఇంకిష్టపడిందనో ఇంకెందుకో ఎందుకో అనుకొని బయట సంబంధాలను చూస్తున్నారు కదా తల్లిదండ్రులు. ఇక నుంచి మళ్ళా మేనరికాలే వస్తాయని నేను అనుకుంటున్నాను. కనీసం అమ్మ తమ్ముడు కాకపోయినా మేనత్త మేనమామ పిల్లలనైనా చేసుకొని సంతోషంగా 10 కాలాలు బ్రతుకుతారు అన్న ఉద్దేశంతో నేను ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటే మనకి బయట ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అన్న ఉద్దేశంతో ఉంది కాబట్టి ఇక నుంచి ఈ పరిస్థితే వస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే నమ్మడానికి లేదండి బయట ప్రపంచంలో. ఇప్పుడు అమ్మాయి మంచిదో అబ్బాయి మంచిదో ఇద్దరిలో క్రూరత్వం పెరిగిపోతుంది. ఎక్కడో ఉన్నారు ఇప్పుడు, మరీ అసలు 50% పైనే ఉన్నారు ఇంత క్రూరంగా జనాలు. ఇక 4 రోజుల నుంచి ఫాదర్స్ డే గురించి చెప్తున్నారు కదా, నాకు మదర్స్ డే వచ్చినా ఫాదర్స్ డే వచ్చినా ఒక సాడ్ డే అది. ఎందుకంటే పెళ్ళైన కొత్త మా పాప నడుస్తుంది, మా అబ్బాయి అప్పుడే పొత్తిళ్లలో ఉన్నాడు. ఆ వయసులో మా నాన్న చనిపోయారు. ఇక అప్పుడు అమ్ముంది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. దాంట్లో ఈ దీంట్లో పడిపోయి ఎక్కువ ఆలోచించలేదు నేను.
కొన్ని రోజులు ఆలోచిస్తాము, మర్చిపోతాం. అంటే సహజం కదా ప్రతి ఒక్కరికి మరణం అనేది. కానీ ఆయన చనిపోయారు. తర్వాత అమ్మని చూసుకున్నాను, ఇక మా తమ్ముడు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, వీళ్ళందరినీ చూసుకొని కాస్త మర్చిపోగలిగాను. తర్వాత అమ్మ చనిపోయింది కదా, కూతురికి పెళ్ళైపోయింది. మా అమ్మ చనిపోయేటప్పటికి మా కూతురికి 2 నెలలు అయింది పెళ్ళయి. ఈ బాధతో నేనున్నాను, ఇటు అమ్మ చనిపోయింది. ఆ బాధను తట్టుకునే లోపలే, దాన్ని దిగమింగుకునే లోపలే నా భర్త చనిపోయాడు. నా భర్త చనిపోయాడు. వరుసగా ఈ 2 ఇన్సిడెంట్లు నన్ను చాలా కృంగదీసేసాయి. మరీ మదర్స్ డే వచ్చింది అంటే ఆ రోజంతా నేను ఏడుస్తూనే ఉంటాను అమ్మ గురించి తలుచుకొని తలుచుకొని. ఎందుకంటే నా జీవితంలో నాకు ఫ్రెండు అంటే నేను చదువుకున్న రోజుల్లో కానీ, కాలేజీకి పోయిన రోజుల్లో కానీ, ఏ రోజు కూడా నాకు ఫ్రెండ్స్ని అంత అటాచ్మెంట్ పెంచుకోలేదు. ఏమంటే ఏమి, అంతవరకే, స్కూల్ వరకే, కాలేజీ వరకే నా ఫ్రెండ్స్. ఒక మాట నా మనసులో మాట ఎవరికి చెప్పుకునేది లేదు, ఒక అమ్మకి తప్పితే. అలాంటిది అమ్మ సడన్గా చనిపోయింది. అంటే హార్ట్ అటాక్. పొద్దున్నే నిద్ర లేచారు, మిది మీద నుంచి కిందకి దిగొచ్చారు, పాలో టీయో అడిగారు మా మరదల్ని. ఇచ్చే లోపలే ఆమె చనిపోయింది. మంచం మీద కూర్చొని అట్లా పడుకుంది. ఈమె పాలు తెచ్చేటప్పటికే మా అమ్మ చనిపోయింది. అంతే, అందరికీ ఆశ్చర్యమైన విషయం. ఇట్లా రాత్రి మాట్లాడింది, పొద్దున్నే నాకు ఆ విషయం తెలిసింది. నిద్ర లేచేటప్పటికి అమ్మ చనిపోయిందని మా తమ్ముడు చెప్పాడు. ఈ రోజు కూడా నాకు ఆ విషయం తలుచుకుంటే మహా బాధాకరం. అందుకని నేను ఆ విషయం మీకు మదర్స్ డే, ఫాదర్స్ డే వచ్చిందంటే నాకు అందరికీ సంతోషమైన దినము, కష్టంగా ఉంటుందో, కానీ కష్టంగా ఉండేది అంటే ఒక 50-60 ఏళ్ళు పైబడిన వాళ్ళు, ముఖ్యంగా మనకన్నా పెద్దోళ్ళు, అంటే తోడు లేని వాళ్ళు ఉంటారు కదా, పార్ట్నర్స్, భర్తకి భార్య, భార్యకు భర్త, వాళ్ళకి పదే పదే తల్లిదండ్రులు గుర్తొస్తుంటారండి. ఎందుకంటే ఇప్పుడు నేను అనుకోండి, నాకన్నా పెద్ద మా భర్త ఉంటారు అనుకోండి, ఇప్పుడు నాకు కాస్త ఓదార్పు ఉంటుంది. అట్లాగే మగాళ్ళకి కూడా అంతే, భార్య లేదనుకోండి, అప్పుడు తల్లి తండ్రి ఎక్కువ గుర్తొస్తుంటారు వాళ్ళకి. అప్పుడు చాలా కష్టంగా ఉంటుంది ఆ విషయాలు చెప్పుకోవాలి అనుకుంటే. ఇక ఆ సెలబ్రేషన్ ఏం చేసుకుంటాం మనం ఫాదర్స్. అందుకని పిల్లలైతే వాళ్ళకి అప్పుడు ఫ్యామిలీలో ఉంటారు, పిల్లలు ఉంటారు, ఇక తోబుట్టువులు అందరూ ఉంటారు, అమ్మ ఉంటుంది, నాన్న ఉంటారు. అప్పుడు వాళ్ళకి అంత అనిపిదండి ఆ బాధ. 50-60 ఏళ్ళు పైన వాళ్ళు ఎక్కువగా తల్లిదండ్రుల్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతుంటారు. ఎందుకంటే వాళ్ళకన్నా పెద్దోళ్ళు లేరు పక్కన తోడు, వాళ్ళని సముదాయించను కానీ లేకపోతే ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి కానీ. అందువల్ల నాకు ఈ ఫాదర్స్ డే, మదర్స్ డే వచ్చింది అంటే మా అమ్మ చనిపోయిన తర్వాత మరీ ఎక్కువ బాధ అండి ఆ రోజు. ఆ రోజు నాకు చాలా బాధ. ఈ మధ్య కాలంలో మా వారు చనిపోయారు కదా, మా పిల్లలకు కూడాను ఒక లోటు, తండ్రి లేడు అనేది. అందుకే వాళ్ళు ఆ రోజంతా ఒక రకంగా మౌనంగా ఉంటారు, కానీ బయటపడరు. నా ముందు బాధపడితే నేను బాధపడతానని వాళ్ళు బయటపడరు ఆ రోజు ఫాదర్స్ డే, మదర్స్ డే అని. మదర్స్ డేకి అయితే సరే నేనున్నాను కదా, అంత పెద్దగా వాళ్ళకి ఉండదు. కానీ ఫాదర్స్ డే వచ్చిందంటే మటుకు చాలా బాధ. ఎందుకంటే వాళ్ళకి పిచ్చి ప్రేమ అండి వాళ్ళ నాన్నంటే. అంటే ఆయన ఎలాంటి ఆయన అంటే అమితమైన ప్రేమ ప్రతి ఒక్కరి మీద, బిడ్డల మీదే కాదు ప్రతి ఒక్కరు, చుట్టూ జనాలంతా ఉన్నారు కదా, ప్రతి ఒక్కరి మీద ప్రేమే. అందుకనే మా అబ్బాయికి ఆయన గుణాలన్నీ వచ్చాయి. మంచితనము, ప్రేమ, అభిమానాలు, ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం, ఇవన్నీ వచ్చాయి మా అబ్బాయికి. అందుకే ఈరోజు మా వారు లేకపోయినా కూడాను నాకు తల్లి తండ్రి నా కొడుకు అయ్యాడు, మా అమ్మాయికి తండ్రి అయ్యాడు. ఏ విషయంలో కూడాను ఒక మాట నోటితో అట్లా చెప్పడమే తొందర, వెంటనే ఎన్ని పనులున్నా కానీ ఆఖరికి ఆ ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నా కూడా ఆ ఫోన్లో చేసుకుంటూ కారులో వెళ్తూ వాళ్ళతో మీటింగ్లో కానీ దేంట్లో అయినా తను చెప్పిన పని చేసుకొస్తాడు. ఎందుకంటే ఆ పిల్లల్ని క్రికెట్ నుంచి తీసుకురావడం, వదిలిపెట్టడం. కానీ డ్రైవర్ ఉన్నా కూడాను మా అమ్మాయి పిల్లల్ని నమ్మి వాళ్ళతోటి పంపించద్దు డ్రైవర్ తోటి. ఎందుకంటే రోజులు బాగలేవు కదండి మన అంటూ తనన్నా సొంతంగా తీసుకొని పోద్ది కానీ కారులో పిల్లల్ని డ్రైవర్ దగ్గర మాత్రం పంపించదు. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. అందుకని ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క బిడ్డ ఒక కొడుకు, ఇలాంటి ఒక కొడుకు ఇంటికి ఉండాలి అని అంటాను. నా కొడుకు దృష్టి తగలద్దో ఏమో నాకు తెలియదు, తల్లి దృష్టి తప్పక తగలద్ది అని అంటారు కదా. నేను నా మనసులో మాట మీకు చెప్పుకోవాలన్న విషయంతో మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మేము ఇట్లా నాకు తల్లిదండ్రులు లేరు, మా బిడ్డలకి తండ్రి లేడు, ఈ విధంగా ఉన్న సమయంలో చిన్నవాడు అందరికన్నా, నా కూతురు కన్నా చిన్నవాడు కదా మా అబ్బాయి, 1 సంవత్సరం 3 నెలలు చిన్నవాడు. కానీ తండ్రిలాగా చూసుకుంటాడు మా అమ్మాయిని. ఇక అంత మంచి మనసు ఉండే వాళ్ళని ఎవరు బాగా చూసుకోరు? అత్తమామలు ఉన్నారు కదా, భార్య తరపు వాళ్ళు, వాళ్ళు వాళ్ళ భార్యని బాగా చూసుకుంటున్నాడు కదా అని అల్లుడిని గౌరవించవచ్చు. కానీ మా అమ్మాయి వాళ్ళ అత్తమామలకి మా అబ్బాయి అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే మా అల్లుడు కూడా చెప్తాడు, సుమన్ నువ్వు ఉన్నావు కదా, నాకు అను కన్నా నీ మీదే చాలా నమ్మకం అంటాడు. ఎందుకంటే ఒక ధైర్యం, ఎక్కడికన్నా పోవాలన్నా, ఊరికి పోవాలన్నా, వాళ్ళని వదిలేసేసి బయటికి ఎక్కడికన్నా పని మీద పోవాలన్నా చేయాలన్నా మేము ఎదురుగా ఉన్నాం కదా, మా కొడుకున్నాడన్న ఒక ధైర్యం ఉంటుంది. ఇలాంటి సపోర్టు ఉంటే ప్రతి ఆడపిల్లకి, తల్లిదండ్రులకి వాళ్ళు నిశ్చింతగా ఉంటారు కదా. ఇట్లాగే ప్రతి ఒక్కరు నడుచుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే బయట ప్రపంచంలోనే కాదు, మా వాళ్ళల్లోనే ఎంతోమంది ఉన్నారు కొడుకులు ఉండేవాళ్ళు, కూతుర్లు లేకుండా కొడుకులు మాత్రమే ఉన్నవాళ్ళు. కానీ ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల రీత్యా వేరే వేరే దేశాలకైతేమి ఊర్లకైతే వెళ్ళిపోయి తల్లిదండ్రులను వదిలేస్తున్నారు. కొంతమంది అయితే భర్త లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కంటికి కడు ఏడుస్తుంటారు, కన్నాము కొడుకుల్ని ఇంత ప్రయోజకులను చేసాం కానీ మా గురించి పట్టించుకునే వాళ్ళే లేరు అని ఏడుస్తుంటారు. కొడుకులు వద్దమ్మా, ఎవరికి కొడుకులు అనే వాళ్ళే వద్దు అని అంటారు. అదేంది అట్లా అంటారు? మా మరదలు చెప్పద్ది, మా సుమన్ ఉన్నాడు కదా అని చెప్పద్ది. ఎందుకంటే మా మరదలు అంటే పరాయిదే కదా, మా మరదలు అత్త వద్ది, మేనమామ భార్య అత్త వద్ది. కానీ మా మరదలకి మా కొడుకు, వాళ్ళకి ఇద్దరు కూతుర్లే కదా, నా కొడుకు వాళ్ళ కొడుకులాగే చూసుకుంటుంది అంతే. మా కొడుక్కి వాళ్ళ పెళ్ళయ్యేటప్పటికి నా కొడుక్కి 8 సంవత్సరాలు. అందుకని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చూస్తుంది కాబట్టి కొడుకులాగే చూస్తుంది మా మరదలు కూడాను. అందుకని అన్ని రకాలుగాను వాడు ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా మిగిలాడు నా కొడుకు. అందుకనే నేను ఒక ధైర్యంగా నిశ్చింతగా ఉంటాను. ఒకటే లోటు ఎక్కువగా నాకు అమ్మలేని లోటు, భర్త లేని లోటు ఎక్కువ ఉంటుందండి. అది తలుచుకోకుండా ఉండడానికి నా కొడుకు శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ప్రతి విషయంలో కూడాను ఆఫీసుకు పోయేటప్పుడు నాకు చెప్పిపోతాడు, వచ్చేటప్పుడు అమ్మా నీకేమన్నా కావాలా అని అడుగుతాడు. ఇలాంటివన్నీ మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మంచి పెంపకం అంటారు. నిజంగా నేను అనొచ్చు అనకూడదు ఆ మాట, మంచి పెంపకం అంటారు. అంతెందుకండి, ఎవరు అనేదానికన్నా నా కోడలే చెప్పద్ది, అమ్మ మీరు పెంచినట్టే పెంచాలి నాకు పుట్టే బిడ్డల్ని అని అంటది. కొంచెం నేను ఎమోషన్ అయిపోతానండి ఏదన్నా బాధ విషయం. నాకు వీడియో చేశారు కదా పార్దా గారు, శ్రీనివాసమ్మ గారు, ఆ రోజైతే నేను ఆ వీడియో చూస్తానే, ఆ మాటలు వింటానే కంటికి కడివిడి ఏడ్చానండి నేను గుర్తొచ్చి. కాబట్టి అంటే వాళ్ళ అనుభవాలు చెప్పుకున్నారు ప్రతి ఒక్కటి. నాకు అంత ధైర్యం లేదండి పైకి ఎక్స్ప్రెస్ చేయడానికి, అమ్మ నాన్న గురించి చెప్పడానికి అంత ధైర్యం లేదు. ఎందుకంటే అంత పిచ్చి ప్రేమ ఉంది నాలో. ఆ ప్రేమని దాచుకోలేక బయటికి చెప్పాలంటే బాధేస్తుంది. కాబట్టి అందుకని నేను ఫాదర్స్ డే, మదర్స్ డే గురించి నేను వివరించలేకపోయాను. లోపల లోపలే బాధపడ్డాను తలుచుకొని. ఈరోజైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.